కదా కాలే మాతః కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థీ తవ చరణ నిర్నేజన జలం. ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణీ ముఖకమలతాంబూలరసతా. అమ్మా, పరబ్రహ్మను తెలియగోరే నేను పారాణిలా ఎర్రని నీ చరణాలు ప్రక్షాళనం చేసిన తీర్థాన్ని విద్యార్థినై ఎప్పుడు తాగుతానో కదా. జన్మతః మూగవాడైన వానికి కూడా కవిత్వశక్తి రాగలడానికి హేతుభూతమైన వాణి యొక్క ముఖారవిందంలోని తాంబూలరసాన్ని నేను గ్రహించగలిగేది ఎన్నడో కదా తల్లి. సౌందర్యలహరి పారాయణ చేద్దాం, సర్వ సౌభాగ్యాలను పొందుదాం. జై శ్రీరామ్.